ఈ ఉదయకాలమున దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రభునామాన్ని మహింపరుద్దాం. యెషయా 25వ అధ్యాయం 8వ వచనాన్ని చదువుతున్నాను. ప్రభువైన యెహోవా ప్రతివాని ముఖము మీది బాష్ప బిందువులను తుడిచివేయును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ప్రతివారి ముఖము మీద ఉన్న ప్రతి కన్నీటి బొట్టును, ప్రతి కన్నీటి ఆ బాష్ప బిందువును ఆయన తుడిచివేయును అని దేవుడు ఈ ఉదయకాలంన మాట్లాడుతున్నారు. అవును దేవుని బిడ్డలారా, కొంతమందిని గమనించినప్పుడు వారి ముఖములోనే వారి యొక్క కన్నీరు, వారి యొక్క బాధ ముఖములోనే కనబడుతుంటారు కదండి. వారు ఎంత సఫర్ అవుతున్నారో, ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఎంత వేదన గుండా వెళ్తున్నారో కొంతమందిని చూసినప్పుడు దేవుని బిడ్డలారా మనకి ఈజీగా అర్థమవుతుంటారు. కానీ ఈ లోకంలో నీ అనుకున్న వారు కానీ, మనం అనుకున్న వారు కానీ, మరి కొన్నిసార్లు వారికి నీ కన్నీటికి కారణము ఏంటా అని వెతకరు. కానీ నువ్వు కన్నీరు కారుస్తున్నప్పుడు ఇంకా నిన్ను బలహీనపరచాలని, అవమానపరచాలని, నిందించాలని, నిన్ను కృంగదీయాలని కొన్నిసార్లు ఇంకా అనవసరంగా మాట్లాడుతూ ఉంటారు. కానీ అర్థం చేసుకునే దేవుడు అండి మనం ఆరాధిస్తున్న దేవుడు. మనసును ఎరిగిన వాడు ఆయన, హృదయ అంతరంగము ఆయనకు తెలుసు. తెలుసా దేవుని బిడ్డలారా? హృదయ కాలమున ప్రభు అంటున్నాడు, నీ ముఖము మీద చిరునవ్వు లేకుండా నీ గుండెలో ఉన్న వేదన బట్టి నువ్వు కారుస్తున్న ప్రతి కన్నీటిని నేను తుడవబోతున్నాను అంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువు నీ కన్నీటిని తుడవబోతున్నాడు అంటే అర్థం ఏంటో తెలుసా? ఇన్ని రోజులు, ఇన్ని నెలలుగా నువ్వు అనుభవిస్తున్నవన్నిటినీ దేవుడు తీసివేయబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలమున నిన్ను ఎవ్వరూ అర్థం చేసుకోకపోయినా నువ్వు భయపడొద్దు, నువ్వు దిగులు పడొద్దు. దేవుడే నీ హృదయాన్ని ఎరిగి ఈ ఉదయకాలంలో ప్రభు నీతో వాగ్దానం చేస్తున్నాడు. నీ యొక్క బాష్ప బిందువును ఆయన తుడిచివేయబోతున్నాడు. నీ ముఖము మీద చిరునవ్వును ఆయన కలుగజేయబోతున్నాడు. నీ గుండెలో సంతోషము ఉప్పొంగునట్లుగా ప్రభువు ఆత్మకార్యాలు నీ పక్షమున ఉండి ఆయన జరిగించబోతున్నాడు. నీ కన్నిటికి కారణం ఏమై ఉంటుందో, అది అప్పు సమస్యనా, అనారోగ్య సమస్యనా, వివాహమా, ఉద్యోగమా, దేని కొరకు, నీ కుటుంబ రక్షణ కొరకు, నీ పిల్లలు ఒకవేళ దారి తప్పిపోయారా, దేని కొరకు నువ్వు ఏడుస్తున్నావో, ఒక తల్లిగా, ఒక తండ్రిగా, అక్కగా, చెల్లెగా, భర్తగా, భార్యగా నువ్వు దేని కొరకు ఏడుస్తున్నావు? ఒకవేళ అనాథగా ఉండి కూడా నువ్వు ఏడుస్తున్నావేమో, ఎవ్వరు లేరేమో, ఒంటరి వాడివై ఒంటరి దానివై ఏడుస్తున్నావేమో, అయినా భయపడొద్దు. దేవుడు నీ కన్నీటిని తుడిచి నీకు జవాబునివ్వబోతున్నాడు. చిరునవ్వు నువ్వు నవ్వేటట్లుగా, నువ్వు ఆనందపడేటట్లుగా ప్రభు ఆత్మకార్యం జరిగించబోతున్నాడు. ఈ మాటను నమ్మి ప్రభుని స్తుతించు. నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. సర్వోన్నతుడానికి స్తోత్రం.
అవునయ్యా, నీవు ప్రతి వాని బాష్ప బిందువును తుడిచివేయువాడవు నాయన. అయ్యా, ఇదిగో ముఖమును అయ్యా సంతోషముతో నింపువాడవు నాయన, ఆనందమును ఇచ్చేవాడు. నీ బిడ్డలు అయ్యా ఇదిగో వారు ఎంత వేదన పడుతున్నారో, దేన్ని అనుభవిస్తున్నారో, అయ్యా దేని కొరకు ప్రార్థిస్తున్నారో ఈ ఉదయ కాలంలో మీరు మాట్లాడినట్టుగా వారి ప్రతి బాష్ప బిందువు తుడిచివేయబడును గాక. వారి ముఖంలో, వారి కుటుంబంలో, వారి హృదయంలో సంతోషము, సమాధానము ఉప్పొంగును గాక నాయన. అలాంటి గొప్ప కార్యాలు తండ్రి వారి జీవితాల్లో, కుటుంబాల్లో జరిగించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.